హలో ఫ్రెండ్స్, ఈరోజు Anantapurకి అతి సమీపంలో ఉన్న కుడేరు దగ్గర ఉన్న ఒక పల్లెటూరులో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చూపిస్తానండి. ఈరోజు నేను చాలా రోజుల నుండి ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి వద్దాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ కొద్దిగా దట్టమైన అడవి ఉంటుంది, కొండపైన ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ ఎవరు ఉండరు ఎక్కువ, శనివారం పూట మాత్రమే ఎక్కువ మంది జనాలు ఉంటారు. ఇది వచ్చి అరకూరు కొండ అంటారండి. ఈ అరవకూరు కొండపైనే ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది ఉంది. ఇక్కడ ఎవరైనా కానీ రావచ్చు. శనివారం పూట అయితే ఆంజనేయ స్వామికి పూజ పెడతారు. అప్పుడైతే ఇక్కడ చాలా మంది ఉంటారు, స్వామికి వచ్చి దర్శనం చేసుకుంటుంటారు. ఇంకా డెవలప్మెంట్ చేయాల్సింది ఇంకా చాలా ఉంది డెవలప్మెంట్ చేసేది. అలాగే ఇక్కడ కింద ఇంకా కిందికి కొద్ది కిందికి పోతే అక్కమ్మ గారి గుడి ఉంది. అది వచ్చి నెక్స్ట్ టైం ఒక వీడియోలో కవర్ చేస్తానండి. ఫస్ట్ ఈరోజు వచ్చి ఆంజనేయ స్వామిని, ఈ శనివారం ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి కాబట్టి అందుకు వచ్చినాను. ఆంజనేయ స్వామి టెంపుల్ చూద్దాం ఎలా ఉందని. చాలా రోజుల నుండి నేను వస్తుంటాను అరకూరుకి. ఇక్కడ కూడా చాలా వరకు గుళ్ళు బాగుంటాయి. అరవకూరులో కూడా ఒక టెంపుల్ ఉంది, ఆ, రామాలయం. అది కూడా మీకు కుదిరితే చూపిస్తాను. మొత్తం రాతి గోడతోనే నిర్మించినారు టెంపుల్ మొత్తం అంతా అది. ఇక్కడైతే కొద్దిగా అభివృద్ధి అయితే నోచుకోలేదు. దగ్గరలోనే మళ్ళా ఇక్కడ చూడండి, ఈ చుట్టూ దగ్గరలోనే ఈ రాళ్ళకు కూడా మొత్తం అంతా ఓం నామాలు పీకినారని. ఆ, పక్కనే చెరువు కూడా ఉంది. మంచి వాతావరణంలో ఉంటుంది ఇక్కడ ఇది ఈ గుడి. ఎవరైనా వచ్చినా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా చెరువు. ఇంకా ఇంకొకటి చల్లగా ఉంటుంది, ఎండల కాలం అయినా కూడా బాగా చల్లగా ఉంటుంది, వేడి అనేది ఉండదు ఇక్కడ ఈ కొండపైన. ఎందుకంటే మనకి చుట్టూ నీళ్ళే ఉంటాయి, చుట్టూ నీళ్లు తోటలు. ఇక్కడ వరి నాట్లు ఎక్కువ ఉంటాయి. తోటలు వచ్చి ఆ సైడ్ ఉండేటివన్నీ తోటలే. ఇప్పుడు టెంపుల్ చూపిస్తాం. ఇంకా నేను వచ్చే లోపల ఇక్కడైతే ఎవరు రాలేదు, ఇంకా ఇక్కడైతే ఎవరు రాలేదు. సో అభివృద్ధికి అయితే ఏం అభివృద్ధి అయితే ఎవరు ఏం పట్టించుకున్నట్లేరు, గుడి ఎక్కువ పట్టించుకున్నట్లేరు. చూడొచ్చు మీరు, ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. సో ఇప్పటి నుండి మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ కూడా వస్తుంటాయి, temple videos కూడా వస్తుంటాయి. మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో కావచ్చు. Anantapur చుట్టుపక్కల ఉన్నటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా గ్యాదర్ చేసుకుంటా టెంపుల్స్ మొత్తం అన్ని చూపించుకుంటూ వస్తాను మన ఛానల్లో కూడా. తప్పకుండా మీరు ఫాలో కండి. ఇలాంటి టెంపుల్స్ అంటే దట్టమైన అడవిలో ఉండే టెంపుల్స్ ఎక్కువ కవర్ చేసేదానికైతే నేను ప్రయత్నిస్తాను. మీరు కూడా ఫాలో కండి. ఇంకా చుట్టూ ఇంకా పని జరుగుతుంది. ఇక్కడ మట్టి అంతా తో-, తీసేస్తున్నారు చూడొచ్చు మీరు కూడా. ఇంకా చుట్టుపక్కల మట్టి అంతా తీసేసి ఇంకా కొద్దిగా అభివృద్ధి చేయాల్సింది. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంకా కొంత అభివృద్ధి ఉందేమో చూద్దాం. కిందనే అక్కమ్మ గారి టెంపుల్ కూడా కడుతున్నారంట. ఆ అక్కమ్మ గారి టెంపుల్ కూడా నెక్స్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు చూపిస్తా క్లియర్గా మీకు. ఈ రోజుకైతే ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నెక్స్ట్ టైం కూడా ఇట్లా దట్టమైన అడవిలో ఉండేటివి మన ఛానల్లో ఒక వీడియో వస్తుంది, తప్పకుండా.